గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి. మహాత్మా గాంధీ గారి జయంతి. మహాత్మా గాంధీ గారు అంటేనే శాంతి, శాంతికి నిలువెత్తు రూపమైన, అహింసకి నిలువెత్తు రూపమైన, అహింసతో శాంతితో ఒక స్వతంత్రాన్ని భారతదేశానికి కల్పించిన వ్యక్తి ఆయన. ఈరోజు అదే శాంతి అహింసలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు వచ్చేసిందన్న నిరసన తెలిపింది. ఈ బీజేపీ ప్రభుత్వం నిరంకుశ పాలన, విభజించు పాలించు అనే ఒక పాలన ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది, మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఈ బీజేపీ వైఖరిని శాంతియుతంగా ఎదుర్కొంటాం. 100 మంది అమర్నాథ్ రెడ్డిలతో సమానమైన వ్యక్తులు ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అమర్నాథ్ రెడ్డి గారితో కానీ, నెక్స్ట్ వచ్చేసి వెంకటేగౌడ్ గారితో కానీ, ఇలా ఎవరితోనో మనం పోలిక పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఉందో చర్యలు, ఏ విధంగా అయితే కష్టపడి పనిచేసే వాళ్ళందరికీ పెద్ద బాట ఉంటుంది అని చెప్పి.
గాంధీ మహాత్మునికి గాంధీ మహాత్మునికి గాంధీ మహాత్మునికి
జై! జై! జై!
కిందకి పోయి ప్రెస్ తీసుకున్నాం సార్.
ఓకే.
కిందికి దించు, కిందికి దించు, పైకి ఎత్తారు.
జాతిపిత మహాత్మా గాంధీ కే, జాతిపిత మహాత్మా గాంధీ కే,
महात्मा गांधी के, महात्मा गांधी के, महात्मा गांधी के।
గాంధీకే, జాతిపిత మహాత్మా గాంధీకే, జాతిపిత మహాత్మా గాంధీకే. Palamaneru ప్రజలందరికీ నా నమస్కారాలు. దాదాపు ఒక నెల 2 నెలలు అయింది నేను డైరెక్ట్గా కనపడడము. దానికి ప్రధానమైన కారణం ఏమి అంటే, చాలా వరకు బాధ్యతలు ఆంధ్ర రాష్ట్రంలో చేయాల్సి ఉండాది. ఆంధ్రరత్న భవన్ ముందరే ఆఫీస్ చేయడం కానీ, అదేవిధంగా 24 గంటలు మా కాంగ్రెస్ పార్టీ సీఎం క్యాండిడేట్ అయిన మన ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారి దగ్గర 24 గంటలు చాలా కార్యక్రమాలు చేస్తా విజయవాడలో చాలా వరకు బిజీగా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ పలమనేరులో చాలా గ్రామాల్లో బీవీఎం టీవీ 24x7 అని చెప్పని చాలా గ్రామాల్లో సమస్యలపైన అంతా కూడా పోరాటం చేస్తూ వస్తున్నాం. గత 3 నెలల నుండి పోరాటం చేస్తూ వస్తూ ఉన్నాం. చాలా గ్రామాల్లో బోర్లు వేయించినాం, చాలా గ్రామాల్లో రోడ్లు శాంక్షన్ అయ్యే విధంగా పోరాటం చేసినాం. బీవీఎం టీవీ 24x7 అనునిత్యం ప్రజల్లో వచ్చేసి ఉండదు. ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈరోజు మళ్ళీ palamaneru ప్రజల ముందర నేను వచ్చి నిలబడడం జరుగుతూ ఉంది. ఒక స్టేట్ స్పోక్స్ పర్సన్గా మీరందరూ ఆశీర్వదించి, ఈవెన్ ప్రెస్ సహోదరులు అయితే చాలా వరకు ఆశీర్వాదం ఇచ్చిన దానివల్లనే ఈరోజు స్టేట్ మొత్తము నన్ను గుర్తించగలిగింది. ఈరోజు ఇక్కడ ఉండే ప్రెస్ సహోదరులందరూ ఒక కుటుంబీకుల్లాగా కొత్తగా 35 సంవత్సరాల యువకుడు వస్తే ఒక బిడ్డలాగా ఆశీర్వదించిన దానివల్ల ఈరోజు స్టేట్ మొత్తం కన్ను నా మీద పడింది. ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈరోజు వచ్చిందంటే ఇది తప్పకుండా మా నాయకులందరూ ఒక కష్టార్జితము. ప్రజలందరూ ఓట్లు సామాన్యమైన ఓట్లు కాదు. నేను అన్ఎక్స్పెక్టెడ్ చెప్పాలంటే పక్కనున్న పూతలపట్టు కంటే కూడా 1 to double ఓట్లు వచ్చేసి వచ్చింది. ఈ ఒక కూటమి ప్రభుత్వం గాలి తోలుతా ఉన్నప్పటికీను నాకు ప్రజెంట్ ఎమ్మెల్యేల కంటే కూడా డబుల్ ఓట్లు వేసి ఈ palamaneru ప్రజలు నా మీద చూపించిన విశ్వాసం అంతా ఇంత కాదు. ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి. మహాత్మా గాంధీ గారు అంటేనే శాంతి, శాంతికి నిలువెత్తు రూపమైన, అహింసకి నిలువెత్తు రూపమైన, అహింసతో శాంతితో ఒక స్వతంత్రాన్ని భారతదేశానికి కల్పించిన వ్యక్తి ఆయన. కాబట్టి తప్పకుండా ఎంతోమంది స్వతంత్ర యోధులు ఉన్నప్పటికీ గాంధీజీ గారిని ఒక జాతి పితగా మనం ఎందుకు కొలుస్తామంటే ఆయనలో ఉండే శాంతి, అహింస. ఈ అహింసతో శాంతితో చేసే ప్రతి యుద్ధము, ప్రతిదీ ఏదైనా సరే ఒక మార్పు, సమాజంలో మార్పు తీసుకురావాలంటే ఈ శాంతి, అహింస అనే ఆయుధాలు ఆషామాషైంది కాదు. ఈరోజు అదే శాంతి అహింసలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు వచ్చేసిందన్న నిరసన తెలిపింది. ఈ బీజేపీ ప్రభుత్వం నిరంకుశ పాలన, విభజించు పాలించు అనే ఒక పాలన ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది, మనం చూస్తూ ఉన్నాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి మీ అందరికీ చెప్పేదానికి. మొన్న జరిగిండే జాతీయ విపత్తు 7,600 కోట్లు, 7,600 కోట్లు దాదాపు జరిగిందని చెప్పి ఆల్రెడీ వచ్చేసి పత్రం సమర్పించినారు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా 7,600 కోట్లు వచ్చేసిందన్న నష్టం జరిగింది. ఎక్కడైతే మనం క్యాపిటల్ కట్టాలనుకుంటా ఉన్నామో విజయవాడలో విపత్తు జరిగితే ఈ 7,600 కోట్లు తప్పకుండా మంజూరు చేయాలని చెప్పని నేను శాంతియుతంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీ నుండి. అదేవిధంగా చూస్తే మనము 74 మంది మృతి అవ్వడం కానీ, 2,82,000 కుటుంబాలు వచ్చేసిందని ఈదును పడినాయి, 7 లక్షల మంది బాధితులు ఉన్నారు, 5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది, వేల కిలోమీటర్లు రోడ్లు ధ్వంసమైపోయినాయి. ఇవన్నీ చూస్తే విద్యుత్ శాఖలు అయితే అసలు స్తంభించిపోయినాయి. ఈ విధంగా మనం ఎక్కడైతే క్యాపిటల్ నిర్మాణం జరగాలని అనుకుంటా ఉన్నామో ఆ ప్లేస్లోనే ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పటికీ బీజేపీ ప్రభుత్వం ఒక్క జాతీయ విపత్తుగా ప్రకటించలేదు, ఎటువంటి సహాయ సహకారాలు ఇవ్వలేదు. కాబట్టి తప్పకుండా ఈ బీజేపీ వైఖరిని శాంతియుతంగా ఎదుర్కొంటాం. ఈరోజు భగవంతుడి దయ వల్ల షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీకి రావడం, ఎంతోమంది కొత్త నాయకులకు అవకాశం కల్పించడం, తప్పకుండా ఈరోజు రాష్ట్రం మొత్తంలో బలమైన క్యాడర్ వచ్చేసి ఆల్రెడీ ఏర్పాటైంది. డీసీసీలు కానీ, జనరల్ సెక్రటరీలు కానీ, అదేవిధంగా వచ్చేసి మొత్తం క్యాడర్ మొత్తమును వచ్చేసి సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్స్ కానీ, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు కానీ, ఈ విధంగా ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తంలోన వచ్చేసిందన కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా వచ్చేసి ఈరోజు ముందరికి వెళ్తూ ఉండదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎంత బలోపేతమునంటే ఈరోజు అనుకుంటే కూడా సీఎం పదవిని కొట్టి తప్పకుండా స్పెషల్ స్టేటస్ ఇమ్మీడియట్గా తీసుకొని వచ్చేంత స్థాయి సామర్థ్యం ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి ఉండాలి. కాబట్టి తప్పకుండా వచ్చేసి పలమనేరులో మనం చేసిండే పనులకి, పలమనేరులో పడిండే కష్టానికి గుర్తింపుగా మనం అడగలేదు స్టేట్ అధికార ప్రతినిధి ఇమ్మని చెప్పి, కానీ ఈరోజు అధికార ప్రతినిధిగా నన్ను నియమించి 35 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండే నర్రెడ్డి తులసిరెడ్డి గారితో సరిసమానంగా ఈరోజు 35 సంవత్సరాల వయసు ఉండే నన్ను నియమించినారంటే ఇది ఆషామాషైన విషయం కాదు. కాబట్టి ఈ పోస్ట్ రావడమో లేకపోతే ఈ గొప్ప పదవిని నాకు ఇవ్వడం నాకు సంతోషం కాదు, కానీ ప్రతి ఒక్కరూ వచ్చేసి ఈరోజు 100 మంది అమర్నాథ్ రెడ్డిలతో సమానమైన వ్యక్తులు ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో ఉండారు. 100 మంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో సమానమైన వ్యక్తులు ఈరోజు మన పార్టీలో ఉండారు, గ్రామ స్థాయి నుంచి.
గ్రామ స్థాయి నుంచి.
కాబట్టి తప్పకుండా వచ్చేసిందన ఈ కాంగ్రెస్ పార్టీ నుండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం కానీ, డిప్యూటీ సీఎం వాళ్ళ అన్న మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, అదేవిధంగా వచ్చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ భవిష్యత్తు కలిగింది కాంగ్రెస్ పార్టీ నుండినే. కాబట్టి తప్పకుండా ఈరోజు అందరికీ ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండాది. మీరందరూ విశ్వాసంతో మీరందరూ రావచ్చు. ఈ గత కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల నుండి ఉండే ఒక సిస్టమ్ ఇంక పైన ఉండదు. గత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఉందో చర్యలు, ఏ విధంగా అయితే కష్టపడి పనిచేసే వాళ్ళందరికీను పెద్ద బాట ఉంటుంది అని చెప్పి నేను ఈ ముఖంగా palamaneru ప్రజలందరికీను తెలియజేస్తూ ఉన్నాను. తప్పకుండా సార్, నేను ఒకటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను ప్రెస్ సహోదరులకి, ఈరోజు మీరందరూ సపోర్ట్ చేసిన దానివల్ల ఇంత గొప్ప స్థాయికి రాగలిగినాం. ఈరోజు ఒక ఎమ్మెల్యే అని అనుకోని ఉండిపోయింటే ఒక రాష్ట్రంలో 175 మంది ఎమ్మెల్యేలు, దాదాపు వచ్చేసిందన్న సెక్రటరీలు, ఆ డిస్టిక్ ప్రెసిడెంట్లు, ఎంతోమంది మహనీయులకు మధ్య పైబడి ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈరోజు వచ్చేసి రావడం అంటే అంత ఆషామాషి అయింది కాదు. నేను అందుకే ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను, పోలిక పెట్టుకోవద్దండి. అమర్నాథ్ రెడ్డి గారితో కానీ, నెక్స్ట్ వచ్చేసి మన వెంకటేగౌడ్ గారితో కానీ, ఇలా ఎవరితోనో మనం పోలిక పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అంతకి నూరింతలు మనం అని చెప్పి అనుకోవాలా. ఎవరితో పోలిక, పవన్ కళ్యాణ్తో మనం ఎందుకు పోలిక చేసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారితో మనం ఎందుకు పోలిక చేసుకోవాలి, అంతకు మించి మనం ఎందుకు ప్రయత్నం చేయకూడదు అనే ఒక ఆకాంక్షతో మనం కానీ ముందరకు పోతే తప్పకుండా వచ్చేసి ఈరోజు ఈ స్థాయికి రాగలిగినాం. ఇది ఆషామాషి అయింది కాదు. అన్ని ఛానల్స్ డిబేట్లోన కూర్చునేంత ఒక స్థాయి 35 సంవత్సరాలు కల్పించినారంటే ఇది మీ అందరూ కల్పించిన భాగ్యం.
24 గంటలు మీ గొంతుకైతాను. Palamaneru సమస్యల్ని ప్రతి ఒక్క దాన్ని వెలికి తీస్తూ ఉంటాను. రాష్ట్ర సమస్యలన్నింటినీ వెలికి తీస్తూ ఉంటాను. 24 గంటలు ఎప్పుడైతే నాకు వచ్చేసింది, నా పోస్టింగ్ పడిందో, అప్పుడు ఇంకా అయ్యప్ప స్వామి మాల 21 రోజు దీక్ష కంప్లీట్ చేపించి మళ్ళా నేను మీ ముందరకు వచ్చినాను. కాబట్టి త్రికరణ శుద్ధితో నేను ఇంక పైన రాష్ట్రం మొత్తము అండ్ పలమనేరులోన ప్రతి ఒక్క దగ్గర నేను వచ్చే త్రికరణ శుద్ధితో పనిచేస్తూ ఉంటాను, పనిచేస్తూ ఉన్నాను. ఇంక పైన నిత్యం మీ అందరిలోన నేను ఉంటానని చెప్పి మనవి చేసుకుంటా. Thank you, thank you very much.
Shivashankar గారి నాయకత్వం, శివశంకర్ గారి నాయకత్వం, శివశంకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాబోయే ఎమ్మెల్యే శివశంకర్ గారికి, కాబోయే ఎమ్మెల్యే శివశంకర్ గారికి జై. కాంగ్రెస్! షర్మిలమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
మీరే.